క్యాంటీన్లు మూసివేతకు visakha steel యాజమాన్యం కుట్ర, కేంద్ర BJP ప్రభుత్వాల ఆదేశాల మేరకే నిర్ణయం. ఆందోళనలో క్యాంటీన్ వర్కర్స్. విస్తారమైన ఉక్కు కర్మాగారంలోని వేలాది మంది ఉద్యోగులు అనగా అధికారులు, కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు మరియు ప్లాంట్ సందర్శనకు వచ్చేవారికి, ట్రైనీస్కు టిఫిన్, భోజన సౌకర్యాలతో సుమారు 10కి పైగా క్యాంటీన్లు నడుస్తున్నాయి. ఫ్యాక్టరీ చట్ట ప్రకారం క్యాంటీన్లు నిర్వహించాల్సిన బాధ్యత యాజమాన్యందే. కానీ కేంద్ర BJP పెద్దల ఆదేశాల మేరకు జూలై 1వ తేదీ నుంచి 5 క్యాంటీన్లు మూసేయాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో కాంట్రాక్టర్లకు సకాలంలో బిల్లులు చెల్లించడం లేదు. ఒక్కొక్క కాంట్రాక్టర్కు 50 లక్షలకు పైగా బకాయి ఉంది. ఇంతటి బకాయిలతో క్యాంటీన్లు నిర్వహించడం సాధ్యం కాదని కాంట్రాక్టర్లు చేతులెత్తేశారు. దీనిని నిరసిస్తూ సిఐటియు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించింది.